హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాండి. మీరు కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా టైం వచ్చేసి ఖచ్చితంగా రెండు ఆ మధ్యలో అవుతుందండి. ఇంకిందాకనండి ఫ్యాన్ అప్పుడు మర్చిపోయానండి, అంటే ఎగ్గి సౌండ్ పడిద్ది అని చెప్పేసి బాగా అయితే ఫ్యాన్ ఆపమంటాడు. ఇంకా ఇందాకేనండి ఇంకో కొరియర్ అయితే వచ్చింది. ఇంకా మొన్న చూపించాను కదా సుహాస్ని గౌను, అలానే నా శారీ, ఇంకా ఆకే లక్ష్మి అక్కే ఇంకా సాస్ కూడా ఇంకా ఆర్డర్ పెట్టేసింది. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా అప్పుడు నా శారీ సుహాస్ని గౌను అవి వచ్చినప్పుడు వీడియో తీయటానికి లేట్ అవుతుందని చెప్పేసి అక్కకి ఫోటోలు అన్నా పెడదామని చెప్పేసి మామూలుగా అంటే ఓపెన్ చేసి వీడియో తీసాను అనమాట. ఈరోజు అసలు ఏం పంపించిందా అని ఎంతమటుకు మేము చూడని కూడా చూడలేదు. మీ ముందే ఇంకా ప్యాకింగ్ అనేది ఓపెన్ చేసి చూపిస్తానండి, సరేనా? ఇంకా అక్క వాళ్ళ పిల్లలైతే రాజీ అక్క మా వీడియో పెట్టింది, రాజీ అక్క వీడియో పెట్టింది, అమ్మ మమ్మీ పంపించింది అని చెప్పేసి చాలా సంతోషపడ్డారంట. అక్క ఇప్పుడే ఫోన్ చేసింది, ఏంటమ్మా రాజీ కొరియర్ వచ్చిందా సాహస్ బట్టలు అంటే. ఇంకా అదే కాకుండా మొన్న బావకు కూడా మళ్ళీ షర్ట్ కూడా ఆర్డర్ పెట్టేసింది. అంతా ఇంకా ఝాన్సీ అక్కలాగే ఇంకా ఈ లక్ష్మి అక్క కూడా మా సొంత తోడబుట్టిన అక్కలాగా అయితే మమ్మల్ని ఎలా సపోర్ట్ చేస్తుంది. ఇంకా సాహస్ది అయితే ఇంకా అసలు ఏంటిదని చెప్పేసి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. పిల్లలు అయితే ఆడుకుంటూ ఉన్నారు.
ఫస్ట్ రోజు ఏమొచ్చింది రాజీ? ఓకేనండి. ఇంకా అన్నం మాత్రం పొడి పొడిలాడుతూ సూపర్గా ఉంది. దీంట్లోకి మామిడికాయ పచ్చడి కానీ, చికెన్ పచ్చడి కానీ, టమాటా పచ్చడి కానీ, ఎన్ని మేదల పచ్చడి అంటే ఎన్ని మేదల పచ్చడి ఉంటుంది కదా. పికిల్స్ అయితే ఇంకా రాజీ పికిల్స్ అని చెప్పేసి వెజ్ నాన్ వెజ్ అని చెప్పేసి మేమైతే స్టార్ట్ చేసామండి. పచ్చళ్ళు కూడా అవైలబుల్గా ఉండి ఇక్కడ స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తాను. ఎవరికన్నా ఇంకా ఇంకా మామిడికాయ ఆవకాయ పచ్చడి కావాలన్నా, టమాటా పచ్చడి కావాలన్నా, అలానే చింతకాయ పచ్చడి కావాలన్నా కూడా వాట్సాప్ చేయొచ్చు, సరేనా? ఫస్ట్ మనకు వచ్చింది సుహాసినిక.
ఫస్ట్ నా శారీ వచ్చింది. అసలుకి వచ్చిద్దా రాదా అని చెప్పేసి అది అక్క నమ్మకం తక్కువతో చేసిందంట అక్క అయితే. ఇంకా శారీ అయితే వచ్చింది. ఇంకా శారీ వచ్చిన తర్వాత సుహాస్ని గౌన్ అయితే అక్క పెట్టిందంట.
తర్వాత సుహాసిని.
అక్క ఫస్ట్ టైం అంట అలా పెట్టడం.
సరే నేను ఓపెన్ చేశానా?
నువ్వు ఓపెన్ చేయి.
సాస్ బాబుది. సాస్ రారా, ఇదిగో నీది షర్ట్ రా.
అవును, ఇద్దుగుర్రి షర్టు ఏంటిది నీదా? ఎక్కడిది నీకు? రా ఎక్కు
నీకు ఆంటీ పంపించిందంటరా, చూపిస్తారా?
ఎక్కు డాడీ ఇక్కడ పో. ఆంటీ పంపించిందిరా లక్ష్మి ఆంటీకి. Thank you చెప్పు.
Thank you చెప్పు, హాయ్ చెప్పు.
అబ్బో లైక్ కొట్టమంటున్నాడు అక్క. అబ్బో సుహాస్ని ఓపెన్ చేసిద్దా?
పక్కన పెట్టినా అది ఓపెన్ చేయి.
ఓపెన్ చేయరా అన్నయ్య షర్టు ఓపెన్ చేయి. అబ్బా అబ్బా తన్నుకుంటారండి ఇక్కడ కూడా మళ్ళీ.
అది అన్న అన్నయ్య అన్నయ్య అన్నయ్యలే. అది అది వదిలే వదిలే
అర్రే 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 array ఓ కొరుకుతుంది కొరుకుతుంది.
వదిలే వద్దులే. అరే నువ్వు కూర్చొని ఈరా.
సాస్ నానా సుహాస్ని నీ గౌను నువ్వు తొక్కటం కూడా అయిపోయింది.
అరే అమ్మాయి చింపిద్దంటే అమ్మాయి చింపిద్దంటే ఈరా. చించు.
చించు.
ఊరుకో సుహాస్ని. ఆ ఇద్దరు చంపండి, ఊరుకో సాహస్ నాన్న.
ఇద్దరు ఇద్దరు సరే కానీ తొందరగా. నేను నేను చించుతాను, నేను చించుతాను, నేను చించుతాను. చించు అసలు చించు చించు.
ఉర్రి సాహస్ గడి బట్టలు.
ఏ వచ్చేసింది.
Happy birthday to you, happy birthday to you Sahas prince.
అయ్యా సాస్ Babu birthday అంట. Sauce Babu super ఉంది అది.
Sahas గారు పుట్టినరోజు తెలుసా? రెండు నెలలు
అవును అవును
సాహస్ గారు పుట్టినరోజు అప్పుడే వేస్తామండి ఇదైతే. జూలైలో కదా, జూలైలో సాహస్ బర్త్డే, అందుకే ఇప్పుడే డ్రెస్ ఓపెనింగ్.
అవును.
అవును చూడ పిల్లడు గుచ్చుతుందో ఓపెనింగ్. అవును చూడ పిల్లడు గుచ్చుతుందో అలా నేను ఇంక తీ తీ అబ్బాయా, ఎప్పటి నుంచో చూడాలని వెయిటింగ్. కొడలంటే అంత పిచ్చో.
చాలు చాలు ఇంక చించు ఇంక ఇది ఎడచ్చింది.
ఆడొచ్చింది తీయి.
ఇది సాస్ బాబు సొక్క వచ్చింది సూపర్.
సేమ్ ఝాన్సీ ఎక్క పంపించిన అస్మాడిదే కదా బావా.
సరేనండి, సాస్ బాబు అయితే సూపర్గా ఉంది. పిల్లలిద్దరు అయితే ఇంతగా తన్నుకుంటా ఉన్నారు దీనికోసం. సుహాస్ నీది కాదు ఇది అన్న ఇదమా.
ఓపెన్ చేయి మొత్తం.
ఇది నేను ఓపెన్ నేను ఓపెన్ చేస్తాను,
ఇదిగో ఆసో,
నేను చూపిస్తాను. సరేనండి, ఇంకా సాస్ బాబు అయితే సాస్ బాబు ఇంకా సొక్క చూద్దాం.
ఇది చాలా బాగుంది కదా. అదిగో
కోట్లాగా వచ్చింది. అవునా ఓకేనండి, వీడియో చూడమా?
సరిపోతాయా? వీడియో నేను చూస్తుంది.
ఇదిగో సాస్ బాబు పక్కన ఉన్నాడు కదా, చూద్దాం.
ఊరుకో సాహసు. అబ్బో సాహసు సూపర్,
బాగుంది,
పెళ్లి కొడుకులాగా ఉన్నాడు సాహసు.
Very good. మా బావ కూడా ఇలాంటివి వేసుకుంటూ చూసేటప్పుడు చూస్తాడు కదా, కోట్లు వేసుకున్నప్పుడు చూసినప్పుడు ఇడేంద్ర పెళ్లి చూపులు మాట్లాడేలాగా ఉన్నాడు అంటా ఉంటాడు.
సీన్ అన్నయ్య చాలా బాగుంది.
Thank you చెప్పమా, thank you చెప్పు.
ఇక్కడ హారాలు వచ్చి ముత్యాల హారం. Thank you చెప్పరా. ఇంకా అదే కాకుండా ఇంకా పిల్లలకి ఎండాకాలం ఇస్మంటేస్తే గుచ్చుకుంటాయని చెప్పేసి ఇంకా నేనైతే పొద్దున మళ్ళీ రోజువారి బట్టలు కూడా తీసుకున్నానండి.
పికాక్ పికాక్ పికాక్
అవి కూడా చూపిస్తాను చూడండి.
చూపి, అవి కూడా బాగుంది. ఓకేనండి, సాస్ బాబు అయితే పంజాబ్ పంజాబీ మోడల్ సొక్క అయితే బాగుంది. తర్వాత వచ్చేసి ఇంకా రాజకుమారి అలానే ఇంకా రోజువారి బట్టలు పిల్లలకి ఇప్పుడు ఈ మధ్య మొత్తం చినిగిపోయినాయి అని చెప్పేసి రా.
చినిగిపోవటం కాదు, ఉన్నా కానీ అవి క్లాత్ చిలుకు క్లాత్ బన్నీ క్లాత్ అవి లెక్కే ఎండలకి వేడిగా ఉంటుందా, అందుకని చెప్పేసి ఎండాకాలం ఇంకా కాటన్ డ్రెస్సులు అయితే చాలా బాగుంటాయని చెప్పి ఈ షార్ట్లు వచ్చేసాను సాహస్కి.
షార్ట్లు బాగుంది.
కానీ జీన్స్ ప్యాంట్లు వేసుకుంటే ఏడవటానికి వేసుకోవటానికి సాహస్కి ఇబ్బందిగా ఉంటుంది, అందుకని షార్ట్లు తీసుకున్నాను. బాగా మందంగా బాగున్నాయి.
రోజువారీ షార్ట్స్ అండి. ఇంకా రోజువారీ డయర్లు సాస్ బాబాయ్
ఇదిగో చూడు క్లాత్ ఎంత బాగుందో.
బాగుంది.
ఇంకా ఏమో ఇంకా మూడు షార్ట్లు ఇప్పుడు తీసుకో.
నీయా? మా అమ్మాయి కూడా చెప్పిద్దుండు.
ఇంకా ఇవి వచ్చేసి సుహాసిని గౌన్లు.
అద్దుగా సుహాసిని గౌన్రు సూపర్.
ఇంకా ఇవి సుహాసిని గౌను మూడు గౌన్లు.
తంతావా?
తంతా నేర్చుకుందండి బాగా. ఈ సుహాసిని గౌన్లు అండి మూడు.
బాగానే ఉండే మూడు రోజువారీ.
అంటే రోజు వరకే. ఏమో సండే సండే వేయడానికి దీని ప్యాంటు మోడల్. ఇగో
బాగుండే. ఎవరి నీయా?
ఇదిగో మళ్ళీ తేనె కలరు.
సూపర్.
ఇవి వచ్చేసి సుహాసిని ఐదో జతలు.
ఇయ్యా
ఈ సాహస్ గాడి ఈ మామూలుగా సండే వేయటానికి చర్చికి వెళ్ళేటప్పుడు బాగుంటాయని చెప్పి తీసుకున్నాను.
ప్యాంట్లు
దీని మీద ప్యాంట్ ఇది, ఈ రెండు కాంబినేషన్.
అది కూడా నీదేలే.
అడుగో ఇది వచ్చేసి రెండు కాంబినేషను,
తర్వాత ఈ బ్లూ కూడా బాగానే ఉంది.
ఈ రెండు కాంబినేషన్. కబ్లు మమ్మీ తీసుకోమంది.
సరేనండి, మొత్తం అయితే కాంబో ప్యాక్ లాగా తీసుకుంది రాజకుమారి అయితే. ఇంక రోజువారి పిల్లలకు ఉంటారని చెప్పేసి అది కాక ఈరోజు
ఇంకేం మళ్ళీ సుహాసికి ఆ గౌన్ల కిందకి మళ్ళీ విడిగా డైర్లు.
సరే మొత్తం ఎంత అవ్వచ్చు? సరేనా అండి, మొత్తం ఎంత అవ్వచ్చు మీరే కామెంట్ సెక్షన్లో చెప్పండి.
సుహాసిని ఐదు జతలు, మళ్ళీ ఆరు డైర్లు విడిగా, సాహస్ గాడి మూడు డైర్లు విడిగా, మళ్ళీ సాహస్ గాడి మూడు జతలు. మొత్తం ఎంత పడతాయి ఎంత గిట్టుకుంటాయని చెప్పేసి కామెంట్ చేయండి. మళ్ళీ నేను ఎంత ఇచ్చానని చెప్పేసి మీకు తిరిగి రిప్లై ఇస్తాను, సరేనా?
ఈసారి నెక్స్ట్ వీడియోలో చెప్పచ్చు. సరే.
బాయ్ చెప్పరా. సరేనండి. ఇంకా నేనైతే మా సాయంత్రం టిఫిన్లోకి అయితే మినప్పప్పు పైన నానబోస్తున్నాను. ఇంకా టైం వచ్చేసి రెండే కదా అవుతుంది. ఇంకా చిన్నత్త చిన్నమాయ అయితే మమ్మల్ని పిలిచారండి రమ్మని చెప్పేసి. ఇంకా అదే మా మరిది పిల్ల ఉంది కదండి, మొన్నటిదాకా ఎలక్షన్స్ అని ఇంకా అలా ఆగిపోయింది కదా, ఎలక్షన్స్ అయిపోయినాయి ఇంకెట్లాగా ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఇల్లు ఉంది కదండి, ఇంకా ఇల్లు అవి బాగు చేసుకునే పనిలో ఇంకా మా మరిది పెళ్ళి సందడి అయితే మొదలైపోయింది. ఇంకా ఇప్పటి నుంచి మా మరిది పెళ్ళి దాకా ఈ నిద్రలు తిరిగి దాకా వీడియోస్ వస్తూనే ఉంటాయి చూడండి, సరేనా? ఇంకా మా అత్త మామ కాడికి వెళ్ళి ఇంకా అదే ఇంక ఇల్లు బాగు చేసుకోవాలి కదా, బాగా అట్టా బయలుదేరి మేస్త్రే కదండి. పోయి ఇంకా మరి ఆ ఇల్లు మరి కంకర ఎంత తోలించుకోవాలి, ఇసుక ఎంత తోలించుకోవాలి, సిమెంట్ ఎట్లా ఎలా తెచ్చుకోవాలని చెప్పేసి ఇంక ఇల్లు మాట్లాడుకుంటారు. ఇంకా ఇద్దరు సెలక్షన్స్ అయితే అక్క వాళ్ళు ఇద్దరు సెలక్షన్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇంకా ఝాన్సీ అక్క పంపించినప్పుడు ఇద్దరు అన్న చెల్లెలకి ఒకటే కాంబినేషన్ తో ఒకటే కలర్ బాగుండాలని చెప్పేసి అక్క అలానే ఇంకా క్రిస్మస్ పండుగ మూమెంట్ సబ్బు కలర్ పంపించింది, ఇంక ఇదే కలర్. ఇలానే లక్ష్మి అక్క కూడా సాహస్కి సుహాస్నికి ఇంకా అన్నా చెల్లెలకి అదే కాంబినేషన్ బాగుండేది అని చెప్పేసి పంపించింది.
అలానే చెప్పడం మర్చిపోయానండి, నాకు కూడా షర్ట్ బుక్ చేసిందంట, కొన్ని రోజులు రాబోతుంది.
ఇంకా
ఆ షర్ట్ ఎలా ఉంటుందో నాకు కూడా ఎగ్జైట్గా ఉంది చూడాలని.
ఇరవై మూడున వచ్చిందంట, ఎల్లుండి వచ్చింది.
ఇరవై మూడున సరే చూద్దాం. సరేనండి, మా మహేంద్ర బాబుది ఇంకా మన పెళ్లి చూపులు పుప్పనాలు ఇవన్నీ మీరు చూశారు కదా. నెక్స్ట్ ఇంకేం సస్పెన్స్ లో పడిపోయింది ఏందని వివరం అప్డేట్ మహేంద్ర బాబుది ఏం చెప్పలేదు అనుకుంటున్నారా? ఇంకా మహేంద్ర బాబు పనులు పెళ్లి పనులు అయితే మొదలైనయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను, సరేనా? ఇంకా వీటిలన్నింటిలో రోజువారీ ఇవన్నీ తీసుకున్న ఈ రాజకుమారి ఎంతలో తీసుకుంది, ఎంత కాస్ట్ అని చెప్పేసి కామెంట్ సెక్షన్ చెప్పండి, సరేనా? రాజు ఏమైనా క్లూ ఇస్తావా?
క్లూ ఏ మీను మన సబ్స్క్రైబులు వాళ్ళు చెప్పిన దాని కాంబినేషన్ బట్టి నేను రిప్లై ఇస్తాను.
సరేనండి, మళ్ళీ మంచి కలుద్దాం. మీ అందరికీ బై బై. కొత్త వస్తే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే రీసెంట్గా మేము రాజీ పికిల్స్ అని చెప్పేసి వెజ్ నాన్ వెజ్ అయితే పికిల్స్ అమ్ముతున్నామండి. ఇంకా మీకు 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 ఇంకా ఐటమ్ బట్టి మీరు చూసి ఇంకా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇంకొక నిమిషం వీడియో ఉంటుందండి, దాంట్లో ఇంకా పికిల్స్ గురించి పూర్తి వివరంగా ఉంటుంది, దాంట్లో మీరు చూసినట్టు ఉంటుంది. ఇంకా నచ్చితే ఆర్డర్ చేసుకుంటూ కూడా ఉంటుంది, ఇంకోసారి చూసి ఆర్డర్ చేసుకోండి, సరేనా? స్క్రీన్ మీద నెంబర్ కూడా ఉంటుంది. ఏంటంటే మనం రీసెంట్గా ఇంకా పికిల్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసాం కదండి, ఇంకా వెజ్ నాన్ వెజ్ అని చెప్పేసి రాజీ పికిల్స్ అని. ఇంకా మన దగ్గర అయితే ఇంకా ఆవకాయ పచ్చడి, అలానే మటన్ పచ్చడి, ఇంకా చికెన్ పచ్చడి, ఇంకా తర్వాత చింతకాయ పచ్చడి, కావాల్సిన పికిల్స్ మొత్తం అయితే వెజ్ నాన్ వెజ్ పూర్తిగా ఉండేయండి. మన రోజున రాజకుమారి ఇంకా మీకు వీడియో పెట్టాను కదా చికెన్ పచ్చడి చేసిందని చెప్పేసి, చికెన్ పచ్చడి మాత్రం ఇంకా తింటే అద్భుతంగా ఉందండి. తర్వాత వచ్చేసి చికెన్ పచ్చడితో పాటు అలానే ఇంకా ఆవకాయ పచ్చడి కూడా పెట్టాము. ఇంకా నాలుగైదు రోజులకి ఇంకా పచ్చడి కూడా బాగా ఊరి చాలా టేస్ట్గాను స్మెల్ మాత్రం అదిరిపోతుంది. ఇంకా కామెంట్స్ ఇంకా మీ స్క్రీన్ మీద మీకు ఈ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్ చేయండి, నేను ఇంకా మీకు రిప్లై ఇస్తాను. దాని పూర్తి డీటెయిల్స్ మీకు చెబుతాను వాట్సాప్లో, ఓకేనా?